ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
నగారి కమలకుమారి గారి వేదిక రావాల్సిందిగా ఆహ్వానం.
అత్యంత ఆనుకూల్యత.
ధన్యవాదాలు. బాలా త్రిపుర సుందరి దేవి ఆలయ చైర్పర్సన్ శ్రీ గణేష్ శర్మ అనే నినాదంతో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి సలాది వెంకప్ప నాయుడు గారు శ్రీ కృతివేంటి పెర్రాజు పంతులు గారి యొక్క దివ్య విగ్రహానికి పూలమాల ఆవిష్కరణ చేస్తూ ప్రమాణ స్వీకారోత్సవ శుభ.
పేర్రాజు పంతులు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నాకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగద్వేష రహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవానని మరియు 1987 ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ.
మైక్ దగ్గర పెట్టుకోండి సార్.
శ్రీ కృత్తివెంటి ఒక్క చిన్న సమయాన్ని మనం యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం చేసుకోవాలి కాబట్టి ఏ పాలక మండలి అయినా సరే ఆ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక.